రే రే రే, ట్రైన్ కదిలిపోయింది, గమ్ముని. రే జాగ్రత్త, గమ్ముని ఎక్కరా. రే నువ్వు కూడా ఎక్కురా.
అబ్బబ్బా, ఈ కవరేజ్ ఏంట్రా బాబు. నిన్న వైజాగ్, ఇవాళ రాజమండ్రి, రేపు విజయవాడ, హైదరాబాద్ ఎప్పుడు చేరుతాము?
ఏంట్రా హౌస్ఫుల్లా? సరే నెక్స్ట్ చూడు. ఇదేంట్రా అందరూ తలుపులేసుకున్నారు? యారు ఇక్కడ కూడా ఖాళీ లేదా?
రే అన్ని ఫుల్గా ఉన్నాయి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోంట్రా.
దారా.
కాలు పక్కన పెట్టినా.
ఏంటి అలా చూస్తున్నారు? మొన్న ఎండు చేపల పులుసు సూపర్గా ఉంటది, తింటారా?
సిగరెటా?
ఎస్. 555. రే సారీ.
రేయ్, టీటీ వస్తున్నాడు.
ఏంటిది?
టికెట్.
చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను. కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మయ్, పని పాటలేని ఎదవ్వే. చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతాను రే, ప్లేస్ లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో. బాబు స్టేషన్ వచ్చింది, దిగవా?
రే నెక్స్ట్ స్టేషన్లో దిగకూడదా?
రేయ్, మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి, రిసెప్షన్ కాదు. రా.
రా.
రేపు పట్టుకో, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
అలాగేరా దా. ఇంకా రాడేంట్రా?
పదండ్రా.
ఏంట్రా ఇంత లేటు?
రారా.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా,
అచ్చా,
రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా?
ఆహా,
కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం, ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం. నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది, ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది.
వావ్,
బాబు ప్యాంటు కుట్టాలి, ఎంత తీసుకుంటావు?
150 రూపాయలు అవుద్ది.
తొక్కలో ప్యాంటు కుట్టడానికి 150 రూపాయలా? మరీ అన్యాయం బాబు.
ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమేనా ఇది?
నువ్వు ఉండరా, నేను మాడతాను. హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు?
50 రూపాయలు.
అయితే హాఫ్ ప్యాంటే కుట్టు, కొంచెం పొడిగెట్టు.
ఎంత?
ఇక్కడ దాకా.
అరికాల దాకా.
పొడుగు తగ్గిందంటే సంపేస్తాను. హే,
నా లవ్ మ్యాటర్ మా మమ్మీకి డాడీకి తెలిసిపోయింది. ముందు షాక్ తిన్నారు.
ఓ సారీ.
డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు. మమ్మీ ఆయన్ని కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది. దాంతో చేసేది లేక మ్యారేజ్ ఒప్పుకున్నారు.
Very good. Next పెళ్ళేర్పాట్లే.
సరే కానీ ఈ రోజు సంధ్య థియేటర్లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందామా?
ఏ విజి, కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే.
ఏ విజిల్ అంత బాగుందా?
హే, నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
ఉందిలే ఓ జిడ్డు, ఫోన్ కోసం వెయిటింగ్.
నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, నేను 5 నిమిషాలు అక్కడికి వస్తున్నా.
లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా.
త్వరగా పోనీ.
I really enjoyed those few days in that village. ఏయ్, ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తానే, నీకు చేంజ్గా ఉన్నట్టుంటుంది.
ఎక్కడ అతను?
ఇంతసేపు ఇక్కడే ఉంది ఆ జీవి. ఏమే తెలిసినవాడా?
తెలుసుకుందామని వచ్చాను, కొంచెం మిస్ అయ్యాను. Okay bye.
Bye.
బాబాయ్, నాకు వాక్మన్ కొనివ్వమని నా నాన్న నుంచి అడుగుతున్నాను, కొనిచ్చావా?
ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా. వాక్మెన్ ఏంటి, మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను.
అట్లీస్ట్ ఆ మోతార్కు నన్న కొనివ్వు బాబాయ్.
ఆ మోతారు నువ్వు. ఇదిగో డబ్బులు. రే రే బస్సు వచ్చేసింది, రా రా రా. హలో హలో మిస్, హలో.
ఏమండి, చేయి లోపల పెట్టండి.
నాకు నచ్చలేదు.
అదే ఎందుకని?
ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు. నేను ఎందుకని అడిగానా?
సరే, అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా? ఆ రోజు ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం.
నాకు అమ్మాయి నచ్చదు.
చూడకుండానే ఎలా చెప్తున్నావు? ఆ అమ్మాయి బాగా చదువుకుందంట, అందంగా ఉంటుందంట. ఒకసారి చూసి చెప్పు.
ఎంత పెద్ద అప్సరస అయినా నాకొద్దు అంతే.
ఒరే తొందరపడి మాట్లాడకురా. ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం. చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్లో కలిశాడు. ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం. వెళ్ళకపోతే బాగోదురా.
ఇష్టం లేదంటే ఎవరు వినరే.
సరే ఓ పని చేద్దాం, ముందు పిల్లని చూడు. నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ, నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం.
సరే, పిల్ల నచ్చలేదని చెప్పడానికైనా వచ్చి తగలాడతాను. నువ్వు రావద్దు. వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టించేస్తావు.
నేను రాన్లే, నువ్వే వెళ్ళరా.
రండి రండి, కూర్చోండి.
ఏం తీసుకుంటారు?
2 సోఫాలు 2 కుర్చీలు ఇస్తే మీ ఈయన పెట్టుకోడా.
మావాడు అలాగే జోకులు వేస్తాడులేండి.
ఇలా జోకులేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
అయితే చచ్చిన జోకులేను, వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి.
నేను రాను.
ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా, చూడముచ్చటగా ఉన్నాడు, నాకు బాగా నచ్చాడు.
నాకు ఇష్టం లేదు, నాకు ఈ పెళ్ళొద్దు.
అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా అంటుంది? ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా. అమ్మాయి రెడీ అవుతుంది, కొంచెం స్లోలేండి.
పర్లేదండి, స్లోగానే రెడీ అవ్వమానండి, ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు. పదనానా.
కూర్చోరా. మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ లేండి.
కొంచెం ఓకే.
నా వల్ల కాదు.
ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి?
మా అమ్మాయేనండి. ఇప్పుడు మీరు చూడ్డానికి వచ్చింది ఆమెనే. పేరు నందిని.
అయ్యో, అరే,
ఆ అమ్మాయికి మెళ్ళ కన్నులా ఉంది, ఏం బాలేదు కదా?
చచ్చా, సరిగ్గా చూడు, అప్సరస్ లాగుంటేను.
ఎంత పెద్ద అప్సరస అయినా నువ్వు చేసుకోవు కదా.
అదే.
నేను రాను.
ఒక్కసారి వచ్చేళ్ళమ్మా, ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం, లేకపోతే బాగుండదు. నా మాట విని వచ్చి గెస్ట్లకి కాఫీ ఇవ్వమ్మా.
అడ్డమైన వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేనేమైనా సర్వన్నా? వాళ్ళని వెళ్ళమని చెప్తారా? నన్నే మేడపట్టి గెట్టమంటారా?
అరవకే. అమ్మో బతికిపోయాం, పిల్లకి పెళ్లి కొడుకు నచ్చలేదు.
అశోకు అయిపోయావరా.
ప్లీజ్ నన్ను కంపల్ చేయకుమా, నాకు ఇష్టం లేదు.
వాళ్ళు వింటారు.
Ask them to get out. I don't want any explanations.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా, రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా?